ఆయనకి నాధుడేడి ఆయనకన్నా పైన ఎవరు ఉంటారు అందుకే తనలో తానే రమిస్తూ ఉంటాడు ఎప్పుడు అది శివతత్వం కాబట్టి ఆయనంత యోగి లేడు ఆయనంత భోగి లేడు ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు ఆయనంత తేలికగా భక్తుల్ని అనుగ్రహించేవాడు ఎందుకని మనసిరిగి చిరునవ్వుతో ఇచ్చేస్తాడు కలియుగ ప్రారంభంలో అడిగారు కలి యొక్క ఎక్కువగా ఉంటుంది కదా చాలా పాపకర్మలు చేయాలన్న అనురక్తి ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చేయాలనేటటువంటి ఉత్సాహం ఉండదు కదా స్వామి అందుకని మేము తేలికగా తరించడానికి మాకు ఏదైనా మార్గం చెప్పరా అని అడిగారు అడిగితే ఆయన అన్నాడు అందరికీ మోక్షం కావాలని కదా తాపత్రయం సరే నేను ఒక మాట చెప్తాను చెయ్యండి అన్నాడు దర్శనాత్ అభ్రతసి చిదంబరంలో ఎలా దర్శనం చేయాలో అలా చేయండి మోక్షం ఇచ్చేస్తానని చిదంబరంలో దర్శనం అంటే శివలింగం ఏమి ఉండదు ఓ గది ముందు నించుంటే గోడకి కన్నా ఉంటుందో తెర తీస్తారు ఎదురుకుండా గోడకి మారేడు గలా లేసి ఉంటాయి గొప్ప వేసేస్తారు కొంతమంది గడుసు వాళ్ళు ఉన్నారనుకోండి ఏంటే నాకేం కనపడలేదండి కనపడలేదు అయ్యో అదేంటి శివలింగం ఉంది కదా అంటారు అబద్ధం అక్కడ అక్కడేమి ఉండదు నేనే చూసా కొంతమంది అలా చెప్పేస్తుంటే అయ్యయ్యో ఇంత సాధ్యమా అనుకున్నాను అంటే ఏమో వాళ్ళు మహాజ్ఞానులేమో దూర్జుడికి కనబడ్డట ఉదయగ్రామము పానమట్టము అభిషేకోద ప్రవాహంబు వారిని మరి బ్రహ్మాండం అంతా శివలింగంలా కనపడుతోందో నేను ఎందుకు తక్కువ మాట్లాడాలి కాబట్టి అక్కడ ఏమీ ఉండదు అంటే అనంతం ఆయన కానిది లేదు అగ్ని ముఖంబు పరాపరాత్మక కాలంబు గతి రత్నగర్భ పదము శ్వశనంబు నీ రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు చిరము సర్వౌషులు రోమచయము శల్యంబులత్రులు మానస అమృతకరండు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్యపంచకముపనిషద్ ఆహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఉప్పు ఆద్యము యావద్ బ్రహ్మాండమంతా నిండిపోయి ఉంటాడు అదిగో ఆ తత్వం కింద ఆకాశస్వరూపుడుగా అంతటా నిండిపోయిన వాడిగా అక్కడ జ్ఞానంతో చూడగలిగితే చిదంబర రహస్యం అది చిదంబర రహస్యం అంటుంటారు అందుకని చిత్ అంబరం భయంతిత్వం ధన్యా కచితన చిదానందలహరి అంటారు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు అమ్మాయి ఎక్కడు ఎవరు అక్కడమ్మా నిన్ను అలా తెలుసుకుంటున్నాడు అంటారు అలా చూడగలిగిన వాడు ఎక్కడో కోటాను కోట్లలో ఒకడు జ్ఞానంతో చూస్తాడు స్వామి నువ్వు మమ్మల్ని మోహబెడుతున్నావు చిదంబరం వెళ్ళి చూడమా నాకేమర్థం అవుతుందని చూడము ఈ తత్వం అంతా ఇంకొక మాట చెప్పండి దర్శనాద బ్రదరసి మాకు సాధ్యం కాదు ఇంకొక మాట ఏమైనా చెప్పండి అనుగ్రహించండి సరే జననా కమలాలయే తిరువారూరులో పుట్టండి మోక్షం ఇచ్చేస్తారు ఇది మరీ అన్యాయం నేను మా అమ్మ కడుపులో ఉంటాను మా అమ్మ నన్ను కంటుందో నాకు తెలుసా మా అమ్మ తిరువాలోకి కంటుందో లేకపోతే తాయారుపేటలోకి అంటుందో ఏలూరులో కంటుందో జాలిపూడిలో అంటుందో విశాఖపట్నంలోకి అంటుందో కాకినాడలోకి అంటుందో నాకేం తెలుసు అప్పటికి మా అమ్మ పుట్టింటారు ఎక్కడ ఉంటారో అక్కడికి వెళ్తుంది ఒకవేళ అది ఏ పల్లెటూరు అయ్యి కడుపు కవల పిల్లల కడుపులో ఉంటే మేనమావ గారు ఉన్న పెద్ద పట్టణంలో అవ్వచ్చు పురుడు ఏం ఏం చెప్పగలం అందుకని ఇదే మాట స్వామి నువ్వు కరుణామయుడవని నమ్ముకుని మేము వస్తే తిరువారూరులో పుట్టు ఇస్తానంటే నా వల్ల ఎలా సాధ్యం అవుతుంది ఎక్కడున్నానో ఏం తెలుస్తుందా కటికి చీకట్లో అమ్మకడుగులో పడుకుని కుదరదు ఇంకొక మాట చెప్పు సరే జననా కమలాలయే కొట్టడం నీ చేతిలో లేదు చచ్చిపోతావా అని చెప్పి చోడపోని కాశ్యాంతు మరణాముక్తి బలవంతంగా చచ్చిపోవడం కాదు సుమా సహజంగా నీ కర్తవ్యాలన్నీ అయిపోయి కాశీ వెళ్ళిపో ఇంకా నాకేం లేవు నీ చేయవలసినవన్నీ చేసేసా చెప్పులు ఇప్పేశా ఇంకా నాకేం బెంగలేదు మన వాళ్ళు కొడుకు చూసుకుంటాడు కోడలు చూసుకుంటుంది ఎందుకు వచ్చింది హాయిగా వెళ్ళి కాశీలో ఉంటా ఎప్పుడప్పుడు ఊపిరి అయిపో ఏమవుతుంది కాశీ ఉంటే అంటే రామకృష్ణ పరమహంస దర్శనం చేశారు కాశీ పట్టణంలో ప్రాణోత్క్రమణమయ్యేటటువంటి సమయాల్లో మనుష్యులకు కాదు సమస్త భూతములకు శివానుగ్రహం కలుగు నమస్తారాయచ అని రుద్రాధ్యాయంలో ఆయనకి పేరు ఆయన నామే తారకనామం ఆయనే సము సంసార సముద్రములు దాటిస్తాడు అందుకని ఏం చేస్తాడు ఆయన నామం ఆయనే ఉపదేశిస్తాడు అది ఎలా అంటే ఆ తల్లి పార్వతీదేవిట బయలుదేరి వచ్చి ప్రాణోత్క్రమణమైపోతున్నటువంటి వాడు ఇంకా ఊపిరి అందక కొట్టుకుంటున్నటువంటి సమయంలో పాలిండ్లు కదలంగా పసిడి పైయ్యద వీచు అచలాది అడుబిడ్డ నరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డు ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు రేఖ ప్రత్యక్షమై వచ్చి గంగ మృదుల హస్తము భాగీరదీగంగ మృదులహస్త దక్షిణశ్తి మీదుగా ధాత్రి తిరిగి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడు ఉపదేశము కాశీ కాశీ పట్టణం అంటే ఆయనకి అంత ఇష్టం ఆయనే చెప్పుకున్నాడు పార్వతీదేవితో మనం ఎన్నడూ ఈ కాశీని విడిచిపెట్టి ఉండం మన చేత అవిముక్తమయ్యుంట ముగ్ధాక్షి ఇది అవిముక్తమయ్యే మనకు ఆనందింబునులకాన ఆనంద విపినాభిదానయ్యే మహాశ్మిశాన సంవసింతుని గాన నేనుంట ఇది మహాశ్మిశానమయ్యే నూరంత పృద్ధున నుండి రుద్రుండని గాన రుద్ర గేహాఖ్యే అసియు కూడి అక్షర సరవితో వారణాసి గాశ్రుదీప్తాయనంగా విఖ్యాతమైన ధాతువున కాశీ అయ్యే భూతలంబునందు అని చెప్పాడు కాశీ నిత్యని వాసం ఎప్పుడూ పార్వతీదేవితో శంకరుడు అక్కడ ఉంటాడు అందుకని ఆ ప్రాణోత్క్రమణం అవుతూ చెమటలు పట్టేసి ఊపిరి అందక మనసు ఇంద్రియముల యొక్క శక్తులు వెనక్కి లాగేస్తుంది కళ్ళు చూడవు చెవులకి వినపడదు ముక్కు వాసన చెప్పదు ఊపిరి అందదు చెమట కొడుకేదో అంటూ ఉంటాడు వినపడదు పడుకోబెట్టేస్తుంటారు చేప మీద బయట పడుకోబెట్టండి అంటారు అదొక భయం అటువంటి సమయంలో తులసి నీళ్లు పోస్తాడు గుటకపడదు ఎదురుగుండా భటులు అంతటి భయంకర వేళ పాలిండ్లు కదలంగా పసిడిపయ్యదీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ పార్వతీదేవి వచ్చి విసిని కర్రతో కాదుట తన పవిట కొంగుతో విసిరుతుందిట అమ్మవారిని చూస్తూ తన్మయత్వంతో జగదంబ మా అమ్మ శ్రీమాత అని శాంతి పొందుతాడు అచలాదిపుని కూర్మి ఆడుబిడ్డ తుక్కారములరించి తొండంబు బొక్కున శిఖరారావంబు జినుకు డూటి ఏనుక్కి ఎనిమిది ప్రదేశముల నుంచి మదజలం కారుతుంది అని ఆ దుంఠి గణపతి ఆ మదజలం తడిగా ఉంటుంది సువాసనతో ఉంటుంది అందుకే తుమ్మిదలు వాళ్తూ ఉంటాయి దాన్ని తొండం చివరి భాగంతో ముక్కు దిగ్గిరి చిమ్ముతూ ఉపశాంతి డుంటి గణపతి బయలుదేరి వచ్చి కంఠవేది మీద చంద్ర వంక ఉండి ఎడంపక్కకి తొండం తిరిగితే డు గణపతి అంటారు కాశీపట్టణంలో ఉంటాడు అని వచ్చి ఆయన తుత్కారములరించి తొండంబు ముక్కున శిఖరారాబంబు దిలుకు డుంఠి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థం పాలాగ్రమున రేఖ భయపడకురా అని మూడు కాళ్లతో ఉంటాడు భృంగి భృంగిఛానటొత్త కరిమద మాధవ అంటారు వారు ఆ భృంగి ఎంత వశపడతాడంటే సేవకుల్ని కూడా అంత ప్రేమిస్తాడట శంకరుడు అది యజమాని అంటే చండీశ్వరుడు నిజానికి కుటుంబంలో సభ్యుడు కాడు మనందరిలా పుట్టిన నరుడు కానీ ఆయన ప్రేమ చూసి ఏ స్థానం ఇచ్చాడంటే తను తినగా మిగిలినది తన కడుపున పుట్టిన బిడ్డలు కానీ కట్టుకున్న ఇల్లాలు కానీ తినడానికి వీలేదు చండీశ్వరుడు తినాలని నియమం పెట్టాడు అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరలో శ్లోకం చేస్తూ నివృత్తి చండాం స్త్రిపురహర నిర్మాల్య విముఖై అంటారు అది చండీశ్వరుడికి వెళ్తుంది శివాలయంలో ప్రసాదం శివాలయంలో వదిలిపెట్టేయాలి ఇంటికి పట్టకెళ్ళకూడదు అని పిచ్చి మాట్లాడు చండీశ్వరుడికి చిటిక వేసి చూపించాలి ఆయనకి చెవుడండి అవన్నీ కావు ఆయన ధ్యానమునందు ఉంటాడు శివధ్యానంలో చిటికల చెంది అని చిటిక వేస్తే కళ్ళు విప్పుతాడు ఏ అంటాడు స్వామి శివప్రసాదం పట్టుకెడుతున్నాను ఆ పట్టుకెళ్ళు అంటాడు చండీశ్వరుడికి చెందుతుంది కాబట్టి ఆయనకి చూపించి తీసుకెళ్ళాలి అందుకే లోపలికెళ్ళి ఆయన్ని చూసి బయటకు వస్తున్నప్పుడు చండీశ్వరుడు ఉంటాడు ప్రదక్షిణంలో నివృత్తి శస్త్రి ప్రహర నిర్మాల్య విముఖై బిడ్డలకి కూడా ఇవాళ అధికారం చండీశ్వరుడికి ఇచ్చాడు ఒక యజమాని అంటే తన మీద ప్రేమ వాళ్ళ ప్రేమ ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళ గురించి పరోక్షంలోనైనా అలా చెప్పి మెచ్చుకోవాలి అంతేగాని ఎప్పుడు నే గొప్పవాడిని కాదు అంత గొప్పవాళ్ళు వాళ్ళు నన్ను అనుగమిస్తూ అని చెప్పాలి అది యజమానికి ఉండవలసిన లక్షణం అది శివుడు చూపిస్తాడు ఇంటి యజమానిగా ఎలా ఉండాలో కాబట్టి ఆ భృంగి బయలుదేరి వస్తాడు ఆయన మూడు కాళ్లతో ఉంటాడు చిత్రం ఏంటంటే ఆ భృంగి అంటే ఎంత ఇష్టమో తెలుసా ఆ భృంగి కోసం మెడతాడు పార్వతీదేవితో కలిసి కాంచీపురంలో భృంగి మంటపం అని ఏకాంబరేశ్వర దేవాలయానికి బాగా బయటికి ఉంటుంది కామకోటి మఠం ఏది పర్వదినాల్లో పల్లకీలో అమ్మవారితో కలిసి సుగంధపుంతలాంబతో కలిసి ఆ భృంగి మంటపానికి వస్తాడు వచ్చి భృంగికి దర్శనమిచ్చి లోపలికెడతాడు విద్యాశంకర దేవాలయంలో శృంగేరిలో గోడ మీద ఉంటాడు భృంగి చెక్కబడి మూడు కాళ్లతో ఉంటాడు భృంగీశ్వరుడు ఒక్కడే అటువంటి భృంగి వచ్చి ప్రథమ ప్రథమగణాల్లో ఉత్తముడు భయపడకురా నీకేం బెంగలేదని బొట్టన వేలుతో విభూతి పెడతట ఎవరికి కాశీపట్టణంలో ప్రాణోక్రమణ అవుతున్న వాడికి మళ్ళీ వెనక్కి వచ్చి గుర్తించుకుంటూ ఉండండి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంభు పాలక్రమణ తీర్చు భషితరేఖ ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేను నివురు చల్లటి తల్లి ఆ గంగకి అధిష్టాన దేవత గంగమ్మ ఉందే ఆవిడ రూపంతో తెల్లటి బట్ట కట్టుకుని నడిచి వస్తుంది వస్తుంది గంగమ్మ గంగమ్మ అనుగ్రహిస్తుంది గంగకి అధిష్టాన దేవత ఉంది ప్రతి నదికి ఉంది తెలిస్తే తెలిసినట్టుండాలి తెలియకపోతే తెలియనట్టు ఉండాలి అంతే అని నదులకు ఉంటారా నదులు పుణ్య జలాలా నదుల్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుందా అదో మెట్ట వేదాంతం అలాంటప్పుడు నదుల గురించి అన్నింటిలో అంత గొప్పగా ఎందుకు మాట్లాడారు శంకరాచార్యులు వారు నర్మదాష్టకం ఎందుకు చేశారు గంగాష్టకం ఎందుకు చేశారు నదులు గొప్పవి కాబట్టే కదా గంగకి అధిష్టాన దేవత ఉంది ఆవిడ ప్రీతి పొందుతూ ఉంటుంది తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళారు గంగం అడిగింది శాస్త్రి స్నానానికి వచ్చావు ఏమిస్తావని అడిగింది ఆయన ఉంగరం తీసి వేయిపోయారు అది నీకు అనుష్ఠానానికి కావాలి ఆచమనం చేయడానికి రేపు మీ ఆవిడిని అడిగి పట్రా అంది ఆవిడ్ని అడిగి తీసుకెళ్లి ఆయన గంగమ్మకి ఇచ్చారు గంగమ్మ పలుకుతుంది ఎందరికో పలికింది అంతవరకు ఎందుకు గురు శుశ్రూష చేశారు ముత్తుస్వామి దీక్షిదారు వారు గురువుగారి శరీరం వదిలితే వదిలిపెట్టేసే ముందు ప్రతిరోజు గురువుగారు స్నానం చేశాక శిష్యుడు స్నానం చేసేవాడు ఆ రోజున దీక్షిదారు వారిని పిలిచి ఇవాళ నువ్వు ముందేళ్ళు స్నానం చేసే ముందు గంగకి నమస్కరించి మునిగి చేతులతో తడువు ఏది గంగమ్మ ఇస్తే తెచ్చుకో అన్నారు ఆయన గంగమ్మకి నమస్కారం చేసి గురువుగారి ఆజ్ఞ అని గంగమ్మలో చేతులు పెట్టి తడివారు వీణ దొరికింది అందుకే మిగిలిన వీణలన్నింటికి యాళి పౌరాణిక మృగం కిందకుంటుంది ఒక్క దీక్షితారు వారికి వీణకి మాత్రం పైకి ఉంటుంది అది గంగామాత ప్రసాదం దీక్షితారు వారు ఆ వీణ వాయించేవారు గంగమ్మ ఎందరినో అనుగ్రహించింది ఒకప్పుడు భాగవతాన్నంతటినీ పరీక్షిత్ గంగా తీరంలో ప్రాయోపవేశం చేసి విన్నాడు వాహ్ ఏ విపద్యరచన చేశారో పోతన గారు అమ్మా అని పిలిచిన నరు కొమా అని ముక్తి కడకు గుత్తువట లిమ్మ నీ రూపముతో రమ్మ నాకెదు రంగ గంగ రవ్యతరంగా అంటే అమ్మా అని పిలిస్తే చాలట పోరా అని మోక్షానికి పంపించేస్తాడు భగవద్గీత కించితీత గంగా జల కడికాపీత సహీత మురాది సమర్చ క్రియతీత యమేనంద చర్చ అంటారు అటువంటి గంగమ్మ ఆ గంగమ్మ వచ్చి చల్లటి చేత్తో ఒళ్ళు నివురుతుంది దక్షిణశ్రుతి మీదుగా ధాత్రి తరి పెద్ద నిద్రకు మగన్ను పెట్టువేళ మామూలుగా నిద్రపోయినవాడు మళ్ళీ లేస్తాడు రేపు పొద్దున్న ఇది పెద్ద నిద్ర నిద్రపోయే ముందు మాగన్నని కళ్ళిలా ఇలా పడిపోతాయి మెల్లిగా నిద్రలోకి వెళ్ళిపోతాడు రేపు అది పెద్ద నిద్ర ఆ పెద్ద నిద్రకు మాగన్ను పెట్టి పెద్ద నిద్రలోకి వెళ్ళిపోయిన వాడికి ఆ శరీరం ఆ శరీరం పంచభూతాల్లో వెళ్ళిపోతాం పెద్ద నిద్రపు మాగన్ను వేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య చెవి పైకొచ్చేటట్టుగా తిప్పి శంకరుడే వచ్చి దగ్గర కూర్చొని చెవిలో తారకాన్ని ఉపదేశం చేసి తనలో కలిపేసుకుంటాడు కాశీలో చనిపో మోక్షం ఇస్తాను అందుకని మళ్ళీ వెనక్కి రండి దర్శనాథ్రసరసి జననాత్ కమలాలయే కాశ్యాం తుమరణాం ముక్తి ఓ నీ కాశీలో మరణిస్తావా మోక్షం ఇస్తాను బలవంతంగా కాదు సుమా మళ్ళీ చెప్తున్నాను చాకటి కోడుకురాలు చెప్పారని హాయి చంపలు చేయకండి నీ చెప్తున్నది సహజ మరణం కాశీవాసం చేసి అయితే స్వామి నా సంసారం ఎంత గొప్ప బంధనాలో నీకు తెలుసు కదా పెరిగే కొద్దీ ముచ్చటలు ఎక్కువ ముందు కొడుకు మీద ముచ్చట తర్వాత మంచి కోడలు వచ్చిందని ముచ్చట ఆ తర్వాత మనవడి మీద ముచ్చట ఇక్కడ ప్రసంగం చెప్తుంటే ఇంటి దగ్గర ఎక్కడో టీవీలో వస్తుంటే వాడికి తెలియక టీవీలో తాతగారు ఉన్నామనుకొని తాత దా తాత దా నరుస్తున్నాడని ఫోన్ చేసి చెప్తే తల తలడిల్లిపోతాడు తాత ఇన్ని బంధాలు నేనెక్కడ కాశీరా కాశీలో ఉండనా అవుతుంద నా వల్ల అయ్యే పని కాదు ఇంకొక మాట చెప్పు స్మరణాత్ అరుణాచలే కనీసం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటావా అలా అనుకో చాలు స్మరణాత్ నన్ను అరుణాచల శివుణ్ణి స్మరిస్తుండు ఆ కొండ ఆ శివలింగం ఆ గిరి ప్రదక్షిణం అవి మనసులో స్మరించుకుని అరుణాచల శివ అరుణాచల శివ అంటుండు ఎప్పటికప్పుడు పాపదహనం చేసేసి మోక్షం ఇస్తారు చాలు ఇంక ఇంతకన్నా అడిగితే బాగుండదు స్వామి నాలుగు ఇచ్చో ఆ ఆ ఏదో ఒకటి అంటాం అంతేగాని ఇంకా చాలదంటే ఇంతకన్నా అన్యాయం ఇంకోటి ఉండదు ఇన్ని వరాలు ఇచ్చావు బిడ్డలని అనుగ్రహించడంలో అంతటి కరుణామూర్తి అసలు నిజానికి మీకు ఒక్క మాట చెప్పిన ప్రవచనం పూర్తి చేస్తాను లోకంలో ఏదో సత్కారం చేస్తామండి ఓ దండేస్తామంటే వస్తాడు ఎవడన్నా ఏదో మీకు బట్టలు ఇస్తామండి అంటే పుచ్చుకుంటారు మీకు పాములు ఇస్తామండి అంటే పుచ్చుకునేవాడు ఎవడన్నా ఉంటాడా శివుడు ఒక్కడే నాగభూషణుడు అంతేకాదు మీరు కెద నించోడి పైనుంచి నీళ్లు పోస్తామంటే పుచ్చుకునేవాడు శివుడు ఒకడే శివుని శరము న కాశిన్ని నీళ్లు చల్లి రాజశేఖర చరిత్రం అందులో అంటాడు శివుని శరము నా కాశిన్ని నీళ్లు చల్లి పత్తిని సుమంత నెవ్వాడు పారవయి వానింట గాడి పసరా అల్ల సురసాఖివానింట చెట్టు వీడేం పెద్ద రుద్రాధ్యాయం అంతా జరిగేసి స్వరంతో మంత్రాలు చెప్పేసి పరమభక్తితోటి అభిషేకం లేదు ఇన్ని నీళ్లు సమృద్ధిగా ఇస్తే ఉద్ధరణోటట్టుకొచ్చి ఇలా పోస్తూ ఉంటాడు నీకు చేయిస్తే స్నానం అలా ఓ చిన్న గిన్నెలో నీళ్లు వచ్చి ఉద్ధరణేసి భార్య పెట్టి స్నానం చేసిన ఏంటంటే ఇంత కృష్ణానది ఇంత ప్రవాహం ఇన్ని నీళ్లు ఇచ్చాడా మీరంటే భక్తులు చక్కగా చేస్తారు నాలాంటి ధూర్పుడు ఆజీవన పాత్ర నీలా ఏమి ఇలా లేవు కనీసం అని నీళ్ళు ఇచ్చారు కదంటే బద్ధకం ఓ బిందెతో తాడు ఇంకోసారి లేదా వరదల కింద పోసేస్తాడు అతి వృష్టి కానీ అందుకని నీళ్లు చల్లి అన్నాడు అభిషేకం ఎక్కడ చేశాడు రా నాలాటివాడు అని నన్ను దృష్టిలో పెట్టుకుని నీళ్ళు ఎక్కడ పోశాడు నీళ్ళు చల్ల్యాడు కొని పత్రి మనస్ఫూర్తిగా ఓం నమః అని ఇలా వేశాడా ఇలా చల్లెయడమే పత్రిని సుమంతనెవ్వాడు పారవయిచ్చు పారేశాడంతే ఆయన మీద అయినా ఆయన పొగిపోయి పోనులేరా దళాలు తెచ్చావు నా మీద నీళ్ళు చల్లెవు ఏదో నేను ఉన్నానని నమ్మి వచ్చావు చాలు లేరా వాడు అలాగే చెప్తాడా కోటేశ్వరరావుని పట్టించుకోకుండా నేను చూస్తాను కదా అని అల్ల కామధేనువు వాడింట గాడిపసర కామధేనువుని తెచ్చి ఇంట్లో కట్టేస్తాట అల్ల సురాఖివానింట మల్లి చెట్టు కల్పవృక్షాన్ని తీసుకొచ్చి ఇంట్లో ఏదో మల్లి చెట్టు పాతినట్టు అంత సులభుడు ఆయనంత ప్రసన్నుడు లోకంలో ఎవరు ఉండరు భగీరథుడు తపస్సు చేస్తే ఊర్వబాహు పంచతప మాసాహారో జితేంద్రియ కష్ట వర్ష సహస్రాని ఘోరీ తపసితిష్ఠిత రామాయణం బాలకాండ ఆయన చేతులు పైకెత్తి వేల సంవత్సరముల పాటు నాలుగు వైపుల అగ్నిహోత్రాన్ని పెట్టుకుని సూర్యుణ్ణి చూస్తూ తపస్సు చేస్తే కొన్ని వేల సంవత్సరముల తర్వాత వర్ష సహస్రాణి వేల వేల సంవత్సరముల తర్వాత బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యాడు మా వంశం నిలబడాలి తధాస్తు మా ప్రపితరులు సగర చక్రవర్తి కుమారుడు సగరుడు బూదికుప్పలై పడిపోయి ఉన్నారు ఆకాశ ఆకాశగంగ ప్రవహిస్తే తప్ప వాళ్ళు ఉద్ధరణ పొందరు అందుకని ఆకాశగంగని విడిచిపెట్టు పాతాళలోకానికి తీసుకెడతానన్నాడు కుదరదు గంగా పృథివీన సహిష్యై పశ్యామి పశ్లామిన ఆకాశగంగ పైనించి భూమి మీద పడితే తట్టుకోదు భూమి భూమికి శక్తి లేదు ఆ ధార తట్టుకోగలిగిన స్థితి ఉండదు దెబ్బతింటుంది భూమి భూమి ఎవరిది కపిలాస్తాయా అనిశంధరా కపిల మహర్షి రూపంలో విష్ణువుది శివుడిది పృథ్వీలింగం నేనేవండి శంకరుణ్ణి అడుగు శంకరుణ్ణి నేను శాసించలేను ఆయన ఒక్కడే పట్టగలట గంగపడుతుంటే వీరనాంద్యం పశ్చామిశూలిన అన్యులెవరూ పట్టుకోలేదు ఒక్క శివుడికే చెల్లి ఆయన్ని ప్రార్థన చేయి ఆయన పట్టుకుంటానంటే నీ ఇష్టం అన్నాడు మళ్ళీ శివుడి గురించి తపస్సు చేశాడు చిత్రం ఏంటంటే ఇంత పెద్ద తపస్సు అక్కర్లేకపోయింది ప్రత్యక్షం అవుతూనే ప్రీత స్నేహం నరశ్రేష్టాచరిష్యామి తమా ప్రియం నేను వచ్చి ఆ గంగమ్మని పట్టుకుంటాను పద అని వచ్చి హిమవత్ పర్వతంలో నిలబడి కాళ్ళు రెండు దూరంగా పెట్టి పాడురంగల్లాగా నడు మీద రెండు చేతులు వేసి ఆకాశం వంక చూస్తూ గంగని ఆ పైనుంచి పడుతోంది సాకన్మహింగం తుమ్ నశక్నోధ్యం లే అంటారు మహర్షి అహంకరించింది ఏంటో పెద్ద డాబుగా నిలబడ్డాడు ఈచి అవతల పారేస్తాను పావులతో రాక్షసులతో మసళ్ళతో పడుతున్నప్పుడు శంకరుణ్ణి పెద్ద పట్టుకుంటానంటున్నాడు ఈడ్చి పాతాళానికి తీసుకెళ్తా అప్పుడు తెలుస్తుంది గంగంటే అని